బాలప్ప సద్గురువునకై అన్వేషణ, శ్రీ స్వామి సమర్థను సద్గురువుగా పొందుట అనే విషయాలని చూద్దాం. హవేలీ తాలూకాలో కరజ్గి గ్రామం ఒకటి ఉంది. ఆ గ్రామంలో బాలప్ప అనేవారు ఉండేవారు. ఈ గ్రామం కర్ణాటక రాష్ట్రంలో ఉంది. బాలప్ప బ్రాహ్మణుడు, నగల వ్యాపారము చేసేవాడు. ఒకసారి బాలప్ప సద్గురువును అన్వేషించవలనని తపనతో శ్రీ గురుచరిత్ర పారాయణం చేయుచు గాన్గాపురానికి వెళ్ళాడు. గాన్గాపురంలో ప్రతిరోజు భీమా అమరజానది సంగమంలో స్నానము చేసి గురుచరిత్రను మానకుండా ప్రతి మధ్యాహ్నము ఆ గాన్గాపురములోనే భిక్షాటన చేసి శ్రీ స్వామివారి మందిరంలో నిద్ర చేస్తూ కాలం గడిపాడు బాలప్ప. శ్రీ గురుచరిత్రను సప్త సప్తాహాలు చేసి బాలప్ప ఒకసారి నిద్రించగా దత్తుడు స్వప్న దర్శనం ఇచ్చారు. అక్కలకోటలో శ్రీ స్వామి సమర్థను దర్శించుకొనమని శ్రీదత్తుడు ఆజ్ఞాపించి స్వప్నమునందు అదృశ్యులయ్యాడు. బాలప్ప నిద్ర లేవగానే తన పడక మీద ఒక కాగితం కనిపించిందిట. ఆ కాగితం పైన తొందరపడవద్దు అని వ్రాసి ఉన్నది. బాలప్ప తన చుట్టుపక్కల చూస్తే ఎవరూ లేరు. కానీ ఆ కాగితం మటుకు ఉన్నది. స్వామి సమర్థ తదుపరి అవతారముకు షిరిడి సాయిబాబా వారు కూడా తన భక్తుడైన మేఘశ్యామునకు స్వప్నములో దర్శనమిచ్చి, మేఘ త్రిశూలము గీయుము అని అక్షింతలు జల్లి అదృశ్యులయ్యారు. మేఘుడు కళ్ళు తెరిచి చూచేసరికి చుట్టుప్రక్కల ఎవరూ లేరు. కానీ అక్షింతలు కనబడ్డాయిట. బాలప్ప ఆ కాగితం చదివిన తర్వాత 2 నెలలుగా గాన్గాపురంలోనే ఉండి సాధన చేసి ఒకరోజు దత్తుడు చెప్పినట్లుగా అక్కలకోటకి బయలుదేరాడు.
శ్రీరామనవమికి అక్కల్కోటకి చేరాడు బాలప్ప. బాలప్ప అక్కల్కోటకు చేరిన తరువాత శ్రీ స్వామి సమర్థను చూచి తన స్వప్నములో దిగంబరుడుగా దర్శనం రెండుసార్లు ఇచ్చిన శ్రీ దత్తుడు శ్రీ స్వామి సమర్థయేనని గ్రహించి స్వామివారి పాదములపై పడి ఆనందముతో శ్రీ స్వామి సమర్థ పాదములకు నమస్కరించి తాను సద్గురువుకై చేసిన అన్వేషణ పూర్తి అయిందని సంతోషించాడు. శ్రీ స్వామి సమర్థ కూడా బాలప్పను చూసినంతనే నవ్వుతూ బాలప్పను దరికి చేర్చుకొనినారు. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.